జగిత్యాల జిల్లా ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ కొండగట్టు ఆంజనేయ స్వామి చిన్న జయంతి సందర్భంగా శనివారం రోజున భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి మొక్కులు తీర్చుకున్నారు. దీక్షా స్వాములు మాల విరమణ చేసి స్వామివారిని దర్శించుకున్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని శాఖల అధికారులు సమన్వయం చేసుకుంటూ భక్తులకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా చర్యలు చేపడుతున్నారు. ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ స్వామి వారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు.
కొండగట్టు అంజన్నకి ఈరోజు చైత్ర పౌర్ణమి హనుమాన్ విజయోత్సవ దినంగా మనం జరుపుకుంటాం. ఇది 26వ గిరి ప్రదక్షిణ పూర్తి చేసి 27వ గిరి ప్రదక్షిణ మనకి అత్యంత అద్భుతం. కొన్ని వేల సంఖ్యలో భక్తులు మనతో గిరి ప్రదక్షిణ చేయడం జరుగుతుంది. ఇది కేవలం అంజన అనుగ్రహం చేత మాత్రమే ప్రారంభం చేయబడింది. ఆ ఆంజనేయ స్వామి సంకల్పం మాత్రమే. జై శ్రీరామ్.
జై జై హనుమాన్, జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం.
నీలా ఇస్తారి, నువ్వు ఎక్కడ ఉన్నా ఈ లడ్డు ప్రసాదం వద్దకు రాగలవు. నీ కొరకు మీ భార్య ఎదురు చూస్తూ ఉన్నది.
ఈ కొండగట్టు ఆంజనేయ స్వామి సన్నిధిలో శ్రీ శ్రీ ఆంజనేయ స్వామి కృప వల్ల సురేష్ ఆత్మారావు శర్మ గారి వారు ప్రారంభించిన ఈ గిరి ప్రదక్షిణ చాలామంది భక్తులను ఆకర్షించి వారి భక్తితో చేస్తున్న, ఉత్సాహంగా చేస్తున్న ఈ గిరి ప్రదక్షిణ ఇది మరింత విజయవంతంగా జరగాలని, ఇంకింత అభివృద్ధి చెందాలని కోరుకుంటూ అందరూ ఈ గిరి ప్రదక్షిణలో సంతోషంగా దైవభక్తితో పాల్గొనాలని కోరుకుంటున్నాను.
నీలా ఇస్తారి, నువ్వు ఎక్కడ ఉన్నా ఈ లడ్డు ప్రసాదం కౌంటర్ వద్దకు రాగలవు. నీ కొరకు మీ భార్య ఎదురు చూస్తూ ఉన్నది.
సురేష్ ఆత్మారాం మహారాజు గారిచే నిర్వహించబడుతున్న వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి గిరి ప్రదక్షిణ కార్యక్రమం ఈ రోజుతోని 27 గిరి ప్రదక్షిణలు పూర్తయిన సందర్భంగా మరి శిలాఫలక ఆవిష్కరణ ఈరోజు జరుపుకుంటున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇంత మొత్తంలో ఇంతకుముందు 22, 24 కిలోమీటర్లు నడిచిన శ్రీ ఆత్మారాం గారు ఈరోజు మరి మనం 6 కిలోమీటర్లు తగ్గించి ఇటు పొన్నం ప్రభాకర్ గారు, మేడిపల్లి సత్యవన్న గారి సహకారంతో మరి ఘాట్ రోడ్ను పూర్తి స్థాయిలో నిర్మించుకొని మరి మన సురేష్ ఆత్మారాం గారి యొక్క గౌరవాన్ని ఇంకింత మనం పెంపొందింపజేసి మరి భక్తుల మనోభావాలు పెంపొందించడానికి కోసం కృషి చేస్తున్నటువంటి సురేష్ ఆత్మారాం గారికి మా కొండగట్టు ప్రజలు ఎప్పటికీ రుణపడి ఉంటారని తెలియజేస్తూ జై శ్రీరామ్.
సర్వలోక శరణ్యాయ ఆంజనేయాయ మంగళం. తెలంగాణ రాష్ట్రంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి ఈ కొండగట్టు ఆంజనేయ స్వామి వారి క్షేత్రంలో హనుమత్ విజయోత్సవాలు, వీటినే చిన్న జయంతి ఉత్సవాలు అంటారు. 3 రోజులు కూడా ఘనంగా జరుగుతున్నవి. ఈ లక్షలాది మంది హనుమాన్ దీక్ష స్వాములు కూడా స్వామి సన్నిధికి వచ్చి స్వామి దర్శనం చేసుకుంటున్నారు, ఇరుముడి సమర్పణ చేస్తున్నారు, మాలా విరమణలు కూడా చేస్తున్నారు. ఈ ఉత్సవాలను పురస్కరించుకొని ఈరోజు చైత్ర శుద్ధ పౌర్ణమి, దీనిని హనుమత్ విజయోత్సవం అంటారు. వికుంపుడు మొదలుకొని ఆ రాక్షసుల యొక్క సైన్యాన్ని కూడా ఆంజనేయ స్వామి వారు సంహరించిన రోజు ఈ రోజు మొదలుకొని వైశాఖ బహుళ దశమి అంటే వచ్చే నెల మే 22 వరకు కూడా 41 రోజుల పాటు మాల ధరించాలి. ఈ మే 22వ తారీఖు పెద్ద హనుమాన్ జయంతి ఉత్సవం జరుగుతుంది. దానినే ఆంజనేయ స్వామివారి జన్మదినోత్సవం అంటారు. అలాంటి ఆ రోజున కూడా విశేషమైన కార్యక్రమాలు ఉంటాయి. ఈ రోజు స్వామివారికి బలపంచామృత అభిషేకము, చంద్రాలంకరణ, పట్టు వస్త్రాలంకరణ, స్వామివారికి ఇష్టమైనటువంటి 1000 పై చిలుకు అరటి పండ్లతో అలంకారం చేయడం జరిగింది. ఆ విధంగా స్వామివారు భక్తులకు దర్శనాన్ని ఇస్తున్నాడు. కాబట్టి భక్తులందరూ కూడా విచ్చేసి స్వామి దర్శనం చేసుకొని భగవంతుడి యొక్క సన్నిధిలో ఇరుముడి సమర్పణ చేసి మాల విరమణ చేసుకుని ఆంజనేయ స్వామివారి యొక్క అవ్యాజమైనటువంటి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఈ రోజు మాల వేసుకున్న వారికి పెద్ద హనుమాన్ జయంతి వరకు మాల విరమణ ఉంటుంది. ఆ పెద్ద హనుమాన్ జయంతి ఇంతకంటే వైభవపేతంగా నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే అప్పుడు 3 రోజులు కూడా యాగశాలలో మూలమంత్రవనాలు, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం, రామాయణ, భారత, భాగవత, ఇతిహాస, పురాణ ప్రబంధాది కార్యక్రమాలు, స్వామివారికి ఫలపంచామృత అభిషేకాలు, తిరుమంజనం, స్నపన తిరుమంజనం, ఊంచల్ సేవ, సహస్రదీపాలంకరణ, గరుడ వాహన సేవ, ఇంతకంటే విశేషమైనటువంటి కార్యక్రమాలు కూడా నిర్వర్తించడం జరుగుతుంది. ఎందుకంటే అదే ప్రధానమైన ఉత్సవం కనుక ఇంకా ఎక్కువగా స్వామివారి కార్యక్రమాలు నిర్వర్తించడం జరుగుతుంది. కాబట్టి ఈ 2 జయంతులు కూడా భక్తులు పాల్గొని భగవంతుని దర్శనం చేసుకుని ఆంజనేయ స్వామి వారి యొక్క అవ్యాజమైనటువంటి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్.